కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నలభై వేల జత నలభై వేలు అండి. జత నలభై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత నలభై వేలు అండి. జత అయితే నలభై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత నలభై వేలు అండి. జత నలభై వేలు. ఆరున్నర జత పదహారు వేల ఐదు వందలు అండి. జత పదహారు వేల ఐదు వందలు జత ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహారు వేల ఐదు వందల రూపాయలు జత. జత పదహారు వేల ఐదు వందలు అండి. జత జత అయితే పదహారు వేల ఐదు వందలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇంకోసారి చెప్పునా? ఇంకోసారి చెప్పు. జత జత తొమ్మిదిన్నర అండి. జత తొమ్మిది వేల ఐదు వందలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత తొమ్మిది వేల ఐదు వందలు అండి. జత తొమ్మిది వేల ఐదు వందలు. జత తొమ్మిది వేల ఐదు వందలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత తొమ్మిది వేల ఐదు వందలు. ఎంత జత? ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఐదు వేలు. జత ఇరవై ఐదు వేలు అండి. జత ఇరవై ఐదు వేలు. పద్నాలుగున్నర జత పద్నాలుగున్నర అండి. ఒకటే ఏంటికి? అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత ఏం అంత రేటు చెప్తాడా? ఇరవై రెండు వేలు అండి జత. జత ఇరవై రెండు వేలు. జత ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై రెండు వేలు అండి. ఓ జత ఎంత? జత ఎంత బా హీరో? ఎంత జత?
ఒకటి ఇరవై రెండు వేలు చెబుతున్నావు.
ఒకటి ఇరవై ఐదు వేల?
ఇరవై రెండు వేలు చెబుతున్నావు.
ఒకటి ఇరవై రెండు వేలు అండి. ఒకటి ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై రెండు వేలు ఒకటి. ఒకటి ఇరవై రెండు వేలు. ఒకటి ఇరవై రెండు వేలు అండి. ఒకటి ఇరవై రెండు వేలు.
ఇరవై వేలా జత? ఇరవై వేలు అండి. ఇరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు జత, జత ఇరవై ఐదు వేలు. పదకొండున్నర జత, పదకొండున్నర అండి. జత పదకొండున్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదకొండున్నర, జత పదకొండున్నర, జత పదకొండున్నర అండి. జత పదకొండున్నర, జత పదకొండున్నర. ఎంత జత? పదమూడున్నర. జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర. జత అయితే పదమూడున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర, జత పదమూడున్నర అండి. జత పదమూడున్నర, జత పదమూడున్నర. ఎంత ఎంతనా? ఎంత చెప్పినా? ఇరవై ఆరు వేలు అండి జత. జత అయితే ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు, జత ఇరవై ఆరు వేలు అండి. జత ఇరవై ఆరు వేలు. జత అయితే పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర, జత పదహారున్నర అండి. జత పదహారున్నర, జత పదహారున్నర, జత పదహారున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారున్నర. నా ఎంత చెప్పినారు? గొర్రెల మేకల మార్కెట్లో అయితే రైతులు కొనడానికి సిద్ధంగా ఉన్నారండి. వ్యాపారం జరుగుతుంది. జత ఎంతబ్బా? జత ఎంత? ముప్పై ఆరు జీవాలు ముప్పై ఆరు వేలు. ఆరు మా ఆరు జీవాలు ముప్పై మూడు వేలు అండి. ఆరు జీవాలు ముప్పై మూడు వేలు. ఎంత చెప్పినా?
పదహైదు వేలతో చెప్తాను జత.
పదహైదు వేలు జత.
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకి ఇవ్వడానికి రైతు రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు.
పదమూడు వేలతో అడుగుతున్నారు.
పదమూడు వేలతో అడుగుతున్నారు. పదహైదు చెప్తా అంటే పదమూడుకి అడుగుతున్నారు.
పదహైదు వేలు చెప్పిన వ్యాపారం లాస్ట్ వ్యాపారం పద్నాలుగున్నర అంతే ఇంకా ఫిక్స్.
పదహైదు అంతే. ఆహా
వాళ్ళు పదమూడు కడిగి పదమూడున్నర కడిగినారు, పద్నాలుగున్నరకి అయితే ఇస్తాం.
ఆహా చెప్పబ్బా. లేలే అట్లేం లేదు, చెప్పాలా ఏమంది, మనం పది మందికి తెలియజేసేదే కదా. చెప్పబ్బా. పంతొమ్మిది వేలు అండి. పంతొమ్మిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు జత, జత పంతొమ్మిది వేలు అండి. జత పంతొమ్మిది వేలు.
పదహారున్నర. అబ్బా, పదహారు వేలు అండి జత. జత అయితే పదహారు వేలు చెప్పినాడు రైతు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత అయితే పదహారున్నర.
నాలుగు పిల్లలు ఖాళీగా ఉన్నాయి.
ఆహా,
పిల్లలే నంది, పెద్ద పిల్లలే.
జత ఎంత? ఎంత? పద్దెనిమిది వేల ఐదు వందలు అండి జత. పద్దెనిమిది వేల ఐదు వందలు. కాలు కింద పిల్ల కానీ పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. పద్దెనిమిది వేల ఐదు వందలు జత. పద్దెనిమిది వేల ఐదు వందలు జత. జత పద్దెనిమిది వేల ఐదు వందలు అండి.
లక్ష ఇరవై వేలు చెప్పినాంపా.
జత ఇరవై వేలా అన్నీ?
అన్నీ పన్నెండు మేకలు పది. అవునా? ఏం చేస్తా, వ్యాపారాలు లేవు. లక్షకు అడుగుతున్నారు, యాడ నుంచి తెచ్చేదా?
మొత్తం లక్షకా? నువ్వెంత చెప్తాడా?
లక్ష ఇరవై వేలే చెప్పినాం లాస్ట్.
లక్ష ఇరవై వేలు చెప్పింటే లక్షకు అడుగుతున్నారా? ఇరవై వేలు డిఫరెన్సా? ఓయమ్మా.
పన్నెండు మేకలు, పదకొండు పిల్లలు.
అచ్చా, పద్దెనిమిదిన్నర అండి జత అయితే పద్దెనిమిదిన్నర చెప్పినాడు రైతు. పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిది వేల ఐదు వందలు. పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. జత పద్దెనిమిది వేల ఐదు వందలు. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇప్పుడైతే బేరం జరుగుతుంది. రైతులు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నారు. వ్యాపారం జరుగుతుందండి. వ్యాపారం అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ వారం అయితే చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. పద్దెనిమిదిన్నర అండి జత. జత పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర.
మాదే కదా ఇది.
జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర అండి. జత పద్దెనిమిదిన్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిదిన్నర. జత పద్దెనిమిదిన్నర. ఇరవై నాలుగున్నర అండి జత. జత అయితే ఇరవై నాలుగున్నర. జత ఇరవై నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగున్నర అండి. ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత. ఇరవై నాలుగు వేల ఐదు వందలు అండి జత. ఇరవై నాలుగు వేల ఐదు వందలు జత.